గుంటూరులో వర్షం పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాని సార్ రెడీ. గుంటూరు జిల్లాలో శుక్రవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఇవి శనివారం శుక్రవారం అర్ధరాత్రి నుంచి భారీ వర్షంగా మారడంతో గుంటూరు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీనివల్ల నగరంలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమై జలమయమై కొన్ని ఇళ్లలోకి నీరు చేరడంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా గుంటూరు నగరంలో ప్రధాన రహదారులు సైతం మోకాళ్ళ లోతు నీళ్లు ప్రవహించడంతో మున్సిపల్ యంత్రాంగం మున్సిపల్ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన జేసీబీలతో నీటిని ఎక్కడికక్కడ మురుగు కాలువల ద్వారా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇప్పుడు గుంటూరు నగరంలోని ప్రధాన రహదారి అరండల్పేట రహదారిపై ఉన్నాము. ఇక్కడ కూడా ఇప్పటిదాకా భారీ వర్షం వల్ల వాహనాల రాకపోకల వాహనాలు రాకపోకలు తగ్గాయి. మరోవైపు పల్నాడు జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు పడడంతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. గుంటూరు హైదరాబాద్ మార్గంలో రాజుపాలెం మండలం అనుపాలెం వద్ద ఎద్దువాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. అదేవిధంగా బాపట్ల జిల్లాలోనూ తీర మండలాల్లో వర్షం విస్తృతంగా పడుతోంది. పలు వాగులు పొంగి ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. నర్సరావుపేట పట్టణంలో విద్యుత్ స్తంభం విరిగిపడడంతో కొన్ని ప్రాంతాలకు విద్యుత్ సరఫరా లేక అంధకారం నెలకొంది. అదేవిధంగా గుంటూరు గుంటూరు నగరంలో లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం, కొన్ని కాలనీలు ఇబ్బందికరంగా ఉండడంతో మున్సిపల్ యంత్రాంగానికి సెలవులు రద్దు చేసి అందరూ విధుల్లో ఉండేలాగా చూస్తున్నారు. మున్సిపల్ యంత్రాంగం మొత్తం నగరంలో పర్యటిస్తూ ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే అక్కడ ఆ ప్రాంతంలో ముఖ్యంగా మూడు వంతెనల వద్ద ట్రాఫిక్ క్రమ క్రమబద్ధీకరణకు ట్రాఫిక్ పోలీసులు అక్కడ ఉండి అటువైపు వాహనాలు రాకపోకలు లేకుండా నియంత్రిస్తున్నారు. అదేవిధంగా గుంటూరు నగరంలోని పరిస్థితిని ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం.
చాలా ఇబ్బందిగా ఉందండి, చాలా ఇబ్బందిగా ఉంది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది, రోడ్ల మీదకి నీళ్లు వచ్చేసాయి, డ్రైనేజీలన్నీ పొంగి పొర్లుతున్నాయి, బళ్ళు మీద వెళ్ళడం కూడా చాలా కష్టంగా ఉంది. గవర్నమెంట్ దీని మీద ఏదైనా చర్యలు తీసుకొని కొంచెం యుద్ధ ప్రాతిపదికగా చేయడం మంచిదని భావిస్తున్నానండి.
గుంటూరు నగరంలో వర్షం వల్ల పరిస్థితి ఎలాగుంది, ఎలా ఇబ్బందులు పడుతున్నారు?
మూడు రోజుల నుంచి పడుతుందండి వర్షం. మొన్నటిదాకా బాగా ఎండలు వచ్చినాయిగా, ఇప్పుడు పర్లేదు కొంచెం వర్షం పడుతున్నాయి, పెద్ద ఇబ్బంది ఏం లేదులే. కానీ ఎప్పుడు వచ్చినా అక్కడక్కడ నీళ్ళు ఉంటానే ఉంటాయిగా.
లక్ష్మీపురం అదంతా జలమయమైంది.
లక్ష్మీపురం, బ్రాడీపేట అన్ని ఏరియాలు నీళ్ళు వస్తూ ఉంటా ఉంటాయిగా, పోతూ ఉన్నాయిలే, పెద్ద ఇబ్బంది ఏం లేదులే. మరీ రెండు నెలల నుంచి వాన లేదు, నార్మల్గానే పడుతుంది వాన, ఇబ్బంది ఏం లేదు ప్రస్తుతానికి.
ఇది గుంటూరు నగరంలో పరిస్థితి. గుంటూరు నగరంలో ప్రధాన రహదారుల్లో సైతం మురుగునీరు వర్షపు నీరుతో కలిసి ప్రవహించడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇప్పుడే వర్షం కొంచెం తగ్గుముఖం పట్టడంతో యంత్రాంగం మొత్తం నీటిని అక్కడ ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీటిని ఆయిల్ ఇంజన్లు పెట్టి బయటకు తోడే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా నగరంలోని పీకలవాగు పొంగి ప్రవహించడంతో పరిసర ప్రాంతాల్లోని జనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ వాళ్ళని కొంతమందిని ఖాళీ చేయించాల్సి ఖాళీ చేయించే పరిస్థితి ఏర్పడింది. గుంటూరు నుంచి కెమెరామెన్ రమ కెమెరామెన్ అలీతో రమేష్, ETV న్యూస్, గుంటూరు.
ధన్యవాదాలు రమేష్.